పాపకి జ్వరం వచ్చిందండి ఇంట్లో. జ్వరం వచ్చిందని చెప్తే నరసరావుపేట లైఫ్ లైన్ హాస్పిటల్లో జాయిన్ చేశాము. ఫస్ట్ రోజు బాగానే ఉంది. సెకండ్ డే కొంచెం బాగాలేదన్నారు. మాకు ఈ హాస్పిటల్ మీద నమ్మకం లేక విజయవాడలోని సెంట్రల్ గవర్నమెంట్ ఎయిమ్స్ హాస్పిటల్కి తీసుకెళ్ళాము. ఎయిమ్స్ హాస్పిటల్లో పాపను జాయిన్ చేశాము. పాపను జాయిన్ చేసిన తర్వాత ఫస్ట్ బాగానే ఉంది. తర్వాత కొన్ని రోజులు జరగంగానే 4-5 రోజులు జరగంగానే ఐసీలో పెట్టారు పాపని. బాగానే ఉందని చెప్తున్నారు. రోజు అబ్జర్వేషన్ చేసుకుంటున్నాం, బాగానే ఉంది. ఒక 10 డేస్ తర్వాత పాప చనిపోయింది. ఎందుకు జరిగిందో మాకు తెలీదు. మేము ఇంకా అది తీసుకోలేక ఇంటికి వచ్చేసాం పాపను తీసుకొని. ఇప్పుడు ఏదో టెస్టులకు పంపించేసేసి పైన మాకు ఏదో వచ్చేసిందని చెప్పేసి డాక్టర్స్ చెప్తా మా ఇంట్లో మొత్తం వచ్చేసి బ్లడ్ టెస్టులు చేశారు మా అందరికీ. బ్లడ్ టెస్టులు చేసిన తర్వాత మాకు అందరికి కూడా నెగిటివే వచ్చింది. ఇబ్బంది లేదు, మా ఇంట్లో అయితే బాగానే ఉంది ప్రజెంట్ అందరికీ. మేము గత 2 నెలల నుంచి అయితే చికెన్ అయితే ఇంట్లో ఏం తింటలేదు. మరి ఎలా జరిగిందనేది మాకైతే తెలియదు వాస్తవంగా. ఇలా ఎందుకు జరిగిందో మేము కూడా తీసుకోలేకపోతున్నాం. ఇంతే జరిగింది.
వైద్యులు దేని వల్ల వచ్చిందని చెప్తున్నారు మీతో?
వైద్యులు ఏదో వ్యాధి వల్ల వచ్చిందని చెప్పేసి ఇప్పుడు చెప్తున్నారు, మాకు తెలియదు అంతకుముందు. అప్పుడైతే పాప మామూలుగా నార్మల్గా చనిపోయింది అనుకున్నాము మేమైతే. ఇలా జరిగిందని ఇప్పుడు మాత్రమే తెలిసింది, అప్పుడైతే మాకు తెలియదు ఏమి. ఇప్పుడు తెలుసుకొని మరి చెప్తున్నాం మేమైతే, ఇలా ఎందుకు జరిగిందని మాకు తెలియదు వాస్తవంగా.
నిన్న మీ ఇంటికి ఎవరెవరు వచ్చారండి?
మా ఇంటికి కొంతమంది వైద్యులు వచ్చారు ఎవరో, వాళ్ళందరూ కూడా వచ్చేసి మాకు రక్త పరీక్షలు అవన్నీ చేశారు. మాకు అన్నీ కూడా నెగిటివ్ అనే వచ్చినాయి. మాకైతే ఇబ్బంది ఏం లేదు, అందరికీ బాగానే ఉంది ఇంట్లో. మాకైతే
చుట్టుపక్కల సరౌండింగ్స్ కూడా ఇచ్చేసారండి?
చుట్టుపక్కల సరౌండ్ అయితే నాకైతే తెలియదండి. ఇంకా చేశారు అబ్జర్వేషన్, చేశారో చేయలేదని నాకైతే తెలియదు. ప్రస్తుతానికైతే మా ఇంట్లో చేశారు. మా ఇంట్లో అయితే ఎటువంటి ప్రాబ్లం లేదు, అందరం బాగానే ఉన్నాం.
ఓకే.
అంతే.
ఓకే.